కొట్టండి కొట్టండి కొట్టండి, వాడిని కొట్టండి.
తగ్గినాడు, తగ్గినాడు రా. టెంకాయ టెంకాయ చెప్పాడు.
దానికి అయ్యా డబ్బులు. లెఫ్ట్ రైట్ హ్యాండ్ నాన్న, రైట్ హ్యాండ్.
ముక్కు ముక్కిరా.
పితాపతి వేసుకో.
ముక్కిరా.
మన ప్రకృతి సంపద ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. ఈరోజు మనం నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండలం మారాపల్లి గ్రామంలో బోర్ పాయింట్ చూసాము. బోర్ పాయింట్ మొదటి నుంచి చివరి వరకు ఏ విధంగా జరిగింది అనే ప్రతి ఒక్క విషయాన్ని వీడియోలో చూపిస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు చూడండి. మన యొక్క వీడియో నచ్చినట్టయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ మీద ట్యాప్ చేసి పది మందికి తెలిసే విధంగా షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇస్తాను. కాబట్టి మనము ఈరోజు బోర్ పాయింట్ ఎలా వేసామో చూపిస్తున్నాను, చూడండి.
ఇక్కడ ఈ రైతు వచ్చేసి అరుణ్ రెడ్డి అని చెప్పేసి ఇతను దాదాపు ఒక ఐదు ఎకరాలలో ఒక ఇరవై బోర్ల వరకు వేసినాడు. వేసి నన్ను ఒక నెల నుంచి అడుగుతున్నాడు, తమ్ముడు వచ్చి ఒక పాయింట్ పెట్టు నాకు అని చెప్పేసి అడుగుతున్నప్పుడు నేను వస్తాను వస్తాను అని చెప్పేసి చెప్పాను. చెప్పడంతో లాస్ట్ ఎలక్షన్స్ అయిపోయాయి. అయిపోయిన మరుసటి రోజు ఈరోజు మార్నింగ్ బోరు స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్ట్ చేసి ఇక్కడ యాభై ఫీట్లు బోరు వేశారు. యాభై ఫీట్లు వేసిన తర్వాత మంచి నీళ్లు రావడం స్టార్ట్ కావడం జరిగింది. చూడండి ప్రతి ఒక్కరు కూడా ముప్పై ఫీట్ల కేసింగ్ వరకు ఆరున్నర ఇంచుల బిట్తో డ్రిల్లింగ్ చేయడం జరిగింది. తర్వాత ఆ ఆరున్నర ఇంచుల డ్రిల్లింగ్ బిట్ మార్చేసి నాలుగున్నర సైజు కలిగిన డ్రిల్లింగ్ బిట్ వేస్తున్నారు. చూడండి, ఆరున్నర బిట్ తీసేసి నాలుగున్నర వేసినారు కదా, మూడు రాడ్లు వెళ్ళినాయి. నలభై ఐదు ఫీట్లు అయిపోయింది. యాభై ఫీట్ల తర్వాత ఇలా పచ్చి మట్టి రావడం జరిగింది. ఆ తర్వాత నుంచి వాటర్ కూడా మెల్లగా మొదలైనాయి. చూడండి, నేను కూడా ఇక్కడే ఉన్నాను. ఇక్కడే ఉండి బోర్ పాయింట్ అందరికీ చూపించాలి అని చెప్పేసి ఈరోజు మంగళవారం బోర్ పాయింట్ మొదలు పెట్టించాను. చూడండి, మనకి ఈరోజు ఆ రోజు అని ఎలాంటి సంబంధం కూడా లేదు. కాబట్టి చూడండి, ఐదు ఎకరాలలో ఒకటే బోర్ పాయింట్ పెట్టాను. పెట్టేసి బోరు దగ్గరున్నాను నేను. మంచిగా సక్సెస్ కావడం జరిగింది. చూడండి, అయితే ఇక్కడ వచ్చేసి నేను ఎన్ని రోజుల తర్వాత ఎక్కడ కూడా చూడలేదు, ఇక్కడ నల్లబండ రావడం జరిగింది. యాభై ఫీట్ల నుంచి యాభై ఫీట్ల నుంచి నల్లబండ వచ్చింది. నల్లబండలోనే నీళ్ళు వచ్చాయి. ఈ నేను ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా చూడలేదు. నల్లబండలో నీళ్ళు రావడం చాలా కష్టం. కాకపోతే ఇక్కడ ఈ బోర్ పాయింట్లో మాత్రం ఆశ్చర్యకరంగా నల్లబండలో నీళ్లు వచ్చాయి. చెప్పాను కదా మొదట్లో, నేను కొన్ని వీడియోలలో చెప్పాను, ఎవరికో వందలో ఒకరికో ఇద్దరికో వస్తాయి నల్లబండలో నీళ్లు. వస్తే మాత్రం ఏడు సంవత్సరాల కాలం పైన కూడా ఈ నీళ్లు ఎక్కడ వెళ్ళవు అని చెప్పాను కదా. చూడండి, నల్లబండలో నీళ్ళు వచ్చాయి. అందరూ కూడా చూడండి, నల్లబండలో నీళ్ళు వచ్చినందుకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఈ మంచి నీళ్లు రావడం జరిగింది. మంచి ఎండాకాలంలో యాభై ఫీట్లలో నీళ్లు రావడం చాలా మనకి పనికి రైతుకి మనకు కూడా ఆనందంగా ఉందని నేను మీ అందరితో పంచుకోవాలి, ప్రతి ఒక్కరికి చూపించాలి అనే ఒక ఉద్దేశంతో నేను చూపిస్తున్నాను.
వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి.
చూడండి, ప్రతి ఒక్కరు కూడా ఏ విధంగా డ్రిల్లింగ్ అవుతుంది. ఈ చిన్నబాబు ఇందాక టెంకాయ కొట్టాడు కదా, అతను కూడా చాలా ఆనందంగా ఉన్నాడు. మాకు నీళ్ళు పడినాయి అని ఒక ఉద్దేశంతో ఇరవై బోర్లు వేశారు, నష్టపోయారు, తర్వాత నీళ్ళు పడ్డాయి కదా అని చెప్పేసి చాలామంది మన గ్రామస్తులు కూడా వచ్చి చూస్తున్నారు. చూడండి, ప్రతి ఒక్కరు కూడా మనం కూడా వీళ్ళ కష్టాల తర్వాత నీళ్ళు పడ్డాయి కాబట్టి వాళ్ళ ఆనందంలో మనం కూడా పాలు పంచుకోవాలి. కాబట్టి చూడండి, దయచేసి ప్రతి ఒక్కరికి ఇట్లా నీళ్లు పడి ప్రతి ఒక్కరు కూడా మంచి ఆనందంగా ఉండాలనే మేము అనుకుంటాం. ఎక్కడ కూడా బోర్లు కూడా ఫెయిల్ కావాలి మనం పెట్టిన పాయింట్లు అని చెప్పేసి ఎవరు కూడా అనుకోరు. పాస్ కావాలనే చూపిస్తాం. లోపట భూమి లోపట ఏం జరుగుతుందని చెప్పేసి ఎవరికి తెలియదు, అంతా భగవంతునికే తెలుసు. కాబట్టి మనల్ని ఎక్కడైతే నీళ్లు ఉంటాయో అక్కడ వరకు ఆ భగవంతుడు తీసుకెళ్తుంటాడు.
కానీ ప్రతి ఒక్కరికి నీళ్లు పడాలి. ఎప్పుడు కూడా ప్రతి ఒక్క రైతు ఆనందంగా ఉండాలి. రైతు క్షేమంగా ఉన్నప్పుడే మనకి ఈ భూమి మీద తినడానికి తిండి పుష్కలంగా లభిస్తుంది. నేను చెప్తున్న వీడియోలు కొంతమందికి నచ్చడం లేదు, కొంతమంది రకరకాలుగా కామెంట్ చేస్తున్నారు. చేయండి, చేయడం తప్పు కాదు, ఎందుకంటే నాకు కూడా తెలుస్తుంది కదా, ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయాలి. కాబట్టి చేస్తేనే మనకు కూడా తెలుస్తుంది ఏ విధంగా ఏమైనా తప్పులు ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి ప్రతి ఒక్కటి తెలుస్తుంది. కాబట్టి యాభై ఫీట్లలో నీళ్లు రావడం జరిగింది. ఇది ఇంకా మూడు వందల ఫీట్ల తర్వాత ఈ ఏరియాలో నల్లబండ తేలిపోయింది. మూడు వందల ఫీట్ మూడు వందల ఫీట్ల తర్వాత నల్లబండ తేలిపోయి మళ్ళీ ఎర్రబండ రావడం జరిగింది. కాబట్టి ఈ బోర్లో నల్లబండలో గ్యాప్లు వచ్చాయి, ఆ గ్యాపుల్లోనే నీళ్లు పడినాయి. కాబట్టి ఈ నీళ్లు ఒక మోటార్ దించుకున్నా కూడా పదిహేను నుంచి ఇరవై పైపులు దించుకుంటే సరిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూడండి, ఈ బోరు ప్రతి ఒక్కరికి చూడండి, మన మీరు చూడండి, ప్రతి ఒక్కరికి చూపించండి ఏ విధంగా ఈ నల్లబండలో నీళ్లు వచ్చాయో, ఏ విధంగా నల్లబండలో నీళ్లు వస్తాయో ప్రతి ఒక్కరు కూడా చూడండి. దయచేసి ప్రతి ఒక్కరికి నేను ఏం చెప్తున్నానంటే, నల్లబండలో ప్రతి ఒక్కరికి నీళ్లు వస్తాయని కాదు, వచ్చాయంటే మన అదృష్టం. కాబట్టి మనం ఇలాంటి బోర్లు చూడటం చాలా అరుదు, చాలా తక్కువ. కాబట్టి ఈడ ఒక మూడు ఇంచులు నీళ్లు తప్పకుండా పడినాయి. మూడు ఇంచుల నీళ్లు పడ్డాయి. మెల్లగా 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 పెరగడం జరిగింది. నీళ్ళు ఇప్పుడే మూడు ఇంచులు నీళ్లు పడ్డాయంటే మూడు వందల ముప్పై ఫీట్ల తర్వాత మూడు ఇంచులు నీళ్లు పడ్డాయి. యాభై ఫీట్ల నుంచి పెరుగుకుంటూ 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 అలా చిన్నగా పెరుగుకుంటూ వెళ్ళడం జరిగింది. నేను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఉన్నాను. ఈరోజు మంగళవారం, ఈరోజే నేను ఇక్కడే దగ్గరుండి పాయింట్ పెట్టాను. చూడండి ప్రతి ఒక్కరిగా నల్లబండ నేను పట్టుకొని కూడా ప్రతి ఒక్కరికి చూపిస్తున్నాను. చూడండి ఇగో నల్లబండ, మొత్తం నల్లబండలోనే నీళ్ళు పడ్డాయి. కాబట్టి నాకు ప్రతి ఒక్కరికి చూపియాల, దగ్గరుండి చూపియాలనే ఒక ఉద్దేశంతో నేను ఇక్కడ ఉన్నాను. నేను బోర్ పాయింట్ పెట్టి వెళ్దాం అనుకున్నాను. కాకపోతే బోర్ నేను పాయింట్ పెట్టగానే బోర్ బండి కూడా వచ్చింది, అందుకే ఉన్నాను. ఉన్న తర్వాత నేను అక్కడ బోర్ వేస్తుంటే నల్లబండ వచ్చింది. నల్లబండ వస్తే నల్లబండ చూపియాలా, ఇక్కడ ఏది ఏ విధంగా నీళ్ళు పడతాయా పడవా చూసి నీళ్ళు పడ ఏమంటే ప్రతి ఒక్కరికి చూపించాలనే ఒక ఉద్దేశంతో ఇక్కడే ఉన్నాను. కాబట్టి మీరు నేను మీ దగ్గరకు వచ్చినంత వచ్చినప్పుడు మేము బోరు బండి తీసుకొస్తాం, బోర్ వేస్తాము అని చెప్పేసి అన్నంత మాత్రాన మేము మాత్రం ఉండము. ఎక్కడైనా సరే బోరు పాయింట్ మాత్రమే చూస్తాము. నీళ్ళు పడినా పడకపోయినా మాకు ఎలాంటి సంబంధం కూడా ఉండదు. ఎందుకంటే భూమిలో ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. నీళ్ళు పడాలని నేను పాయింట్ చూపిస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నీళ్ళు పడ్డ దగ్గర ఉంటారా, నీళ్ళు పడకుంటే ఏమి ఇస్తారు అంటే నీళ్ళు లోపల నేను ఏమైనా దాచిపెట్టానా?
ప్రతి ఒక్కరికి నేను నీళ్ళు తీసుకొచ్చి ఇవ్వడానికి. అది మాత్రం తప్పండి. ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరు గమనించుకోండి. ఇట్లాంటి పందాలు ప్రతి ఒక్కరు పక్కన పెట్టేసేయండి. పరిస్థితులు అనుకూలంగా లేవు మనకి, వర్షాలు తక్కువగా ఉన్నాయి. నీళ్ళు పడ్డప్పుడు అదృష్టం. నీళ్ళు పడేదుంటే వర్షాకాలం తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా ఏదో రకంగా పడతాయి. కాబట్టి పడలే మనకి ఎనభై శాతం అదృష్టం ఉండాలి, పది శాతం బోర్ పాయింట్ చూపించిన వ్యక్తి మీద పడి ఆధారపడి ఉంటుంది. ఒక పది శాతం వచ్చేసి బోర్ డ్రిల్లింగ్ చేసే ఆ సమయం సందర్భం బట్టి ఆ బోర్ డ్రిల్లింగ్ చేసే బండి మీద కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకొని, పెద్ద మనసుతో అర్థం చేసుకొని మీరు మా యొక్క విన్నపాలను ఆలకిస్తారని నేను కోరుకుంటున్నాను. ఇక మూడు వందల ఫీట్ల తర్వాత ఇలా ఎర్రబండ కూడా వచ్చింది, నల్లబండ తేలిపోయి. కాబట్టి నీళ్లు మాత్రం ఖచ్చితంగా నల్లబండలోనే పడ్డాయి. ప్రతి ఒక్కరికి చూపిద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో మొత్తం దగ్గరుండి షూట్ చేశాను. ఇప్పుడే రెండు గంటలకి వీడియో మొత్తం అంతా షూట్ చేయడం అయిపోయింది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇప్పుడు నేను చూపిస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని ఆదరించి మన యొక్క వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పది మందికి తెలిసే విధంగా షేర్ చేస్తారని నేను కోరుకుంటూ ఇంతటితో మన యొక్క ఈ వీడియోను నేను ముగిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.